కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, నిరుపేదలకు ఎల్లప్పుడూ తమ ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని నారాయణ మెడికల్ క్యాంప్ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొని పాయింట్ ఒకటి ఐదు మంది లబ్ధిదారులకి రూ. పదిహేడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై రెండు విలువ చేసే చెక్కులను అందచేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, మంత్రి నారాయణలకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఉగాది పండుగ పర్వదినాన పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయటం సంతోషంగా ఉందన్నారు. ఈ రోజు పదిహేను మంది పేదలకు సీఎం సహాయనిధి నుంచి ఆర్థిక సహాయం అందిందని చెప్పారు. సీఎం సహాయనిధి ద్వారా లక్షల మందికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండగా నిలుస్తున్నారని కొనియాడారు. నిరుపేదలకి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే సీఎం రిలీఫ్ చెక్కులను సీఎం చంద్రబాబునాయుడు లబ్ధిదారులకి అందచేస్తున్నారన్నారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు సిటీలో పదిహేను మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. పదిహేను మందికి ఉగాది రోజు పేదల నిరుపేదలు ఎవరైతే సీఎం రిలీఫ్కి అప్లై చేసుకున్నారో అనేక కారణాలు, మెజారిటీ హెల్త్ కారణాలతో వాళ్ళకి మొత్తం పదిహేడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ చెక్కులన్నీ ఆ పదిహేను మందికి యాక్చువల్గా పంపిణీ చేశాం. నాలుగో డివిజన్లో ఒకరికి, ఆరో డివిజన్లో ఒక ముగ్గురికి, ఎనిమిదో డివిజన్లో ఒకరికి, తొమ్మిదో డివిజన్లో ఒకరికి, పదో డివిజన్లో ఒకరికి, పదహారు డివిజన్లో ఇద్దరికి, ముప్పై తొమ్మిదో డివిజన్లో ఒకరికి, నలభై రెండులో ఒకరికి, నలభై ఎనిమిదో డివిజన్లో ఒకరికి, యాభై డివిజన్లో ఒకరికి, యాభై మూడో డివిజన్లో ఒకరికి. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి నుంచి పదిహేడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల యాభై రెండు మంది, ఇంత మొత్తంలో పదిహేను మందికి సహాయం చేసిన ముఖ్యమంత్రి గారికి ఆ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు లక్షల మందికి ఈరోజు వారి యొక్క సహాయ నిధిని చేస్తున్నారు. ఎందుకంటే అనుకోకుండా కొన్ని కారణాల వల్ల కొన్ని హెల్త్ బాగాలేకుండా రావటం, వాళ్ళు పెట్టుకోలేకుండా పోవటం అటువంటివి జరుగుతుంటే వాళ్ళని ఎమ్మెల్యేల ద్వారా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు రిప్రజెంటేషన్స్ తీసుకొని వాటిని స్క్రూటినైజ్ చేసి చేశారు. ఇలా చేసేందుకు మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు నెల్లూరు ప్రజల తరఫున, నెల్లూరు సిటీ ప్రజల తరఫున తెలియజేస్తున్నాను. Thank you.